మన పిల్లల్ని ఏదైనా చేయమంటే చేయరు కదా! ఎక్కడికైనా తీసుకుని వెళ్దామన్నా లేకపోతే ఏదైనా కొనిపెడతామంటే వెంటనే ఆ పని అయితే చేస్తారు. అలాగే ఈరోజు కూడా మా ఇంట్లో జరిగింది. అది ఏంటంటే ఈ వీడియో మొత్తం చూడండి, మీకైతే అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి వీళ్ళంతా గందరగోళం అయితే ఇంట్లో చేస్తారు. వీళ్ళకేం చెప్పాను, నీవు బిస్తర నీటి చేయు, నీవు సోఫా సెట్ నీటి చేయని ఇద్దరికైతే చెప్పాను. నేను వాళ్ళు చెప్పిన పని అయితే చేశారు కదా, నేను కూడా మాట మీద నిలబడాలి కదా వాళ్ళకి ఇచ్చింది మాట. అయితే ఇప్పుడు వచ్చేసి గ్రౌండ్కి తీసుకుని వెళ్తానని చెప్పాను. అయితే నేను కూడా మాట మీద నిలబడాలి కదా. ఈ పనులలో అయిపోయిన తర్వాత ఇంట్లోన నీట్గా చేస్తారు. ఇప్పుడైతే గ్రౌండ్కి అయితే తీసుకున్నాను. గ్రౌండ్ అయితే కాదు, ఇది ల్యాండ్ అనమాట. గ్రౌండ్ వేరే దగ్గర ఉంది, దూరం, అది వెళ్ళడానికి అవ్వదు. మెయిన్ రోడ్ అయితే క్రాస్ చేయాలి, అందుకోసం అయితే నేనైతే వెళ్ళలేదు. మా పెద్దోడుకు కొంచెము టెంపర్ ఎక్కువ, వాడు వచ్చేసి బాల్ అయితే గట్టిగా కొట్టాడు. వీడికి వచ్చేసి కాలుకి దెబ్బ తగిలిపోయింది. పాపము వచ్చాడు. వీడు అసలే తుత్తర తుత్తర ఉంటాడు, చూడండి ఎలా కొడతాడు వాడైతే. అలా ఉంటుందన్నమాట ఇద్దరితోని. ఇప్పుడు వచ్చేసి ఆ ముళ్ళకంపలలో అయితే బాల్ అయితే పడేశారు, ఇద్దరు వెళ్ళలేకపోయారు. ఇప్పుడు నేను వెళ్ళి అయితే బాల్ అయితే తీస్తున్నాను. ఇద్దరిని చూడండి కామెడీ అయితే ఎలా చేస్తున్నారు. వెళ్ళగలవా తీయగలవా పాములు ఉంటావని అయితే ఇద్దరిని అయితే అలా చెప్తున్నారు నాకు. ఇక్కడ వచ్చేసి చాలా బాగుంటుంది, నీట్గా అయితే ఉంటుంది. కొంతమంది అయితే వాకింగు రన్నింగు అంతా చేసుకుంటారు. ఇప్పుడు వచ్చేసి బాల్ అయితే తీసి అయితే పక్కన పెట్టేసాను, ఇచ్చాను. మళ్ళీ వేసాడు, మళ్ళీ తీసాను, ఇచ్చాను. అలా ఉంటుంది అనమాట మా వాళ్ళతోనైతే. 3 డేస్ అవుతుంది వచ్చి లీవ్కి.
హాయ్ గైస్, ఇక్కడ ఒకటి చూడండి, మా మమ్మీ బయట వస్తుంది. ఇప్పుడు చూడండి, నా కసితో మా అన్నయ్యకి ఎలా చేస్తున్నా చూసారా గైస్? నా కసితోని మా కొట్టాడని మా అన్నయ్యకి చూసండి ఎలా చేసాను, రక్తం వచ్చేలా చేశాను. అందుకే నాతో పెట్టుకోకూడదని అంటారు గాయ్స్.
వచ్చే తావులోనైతే బిఎస్ఎఫ్ క్యాంపస్ అయితే ఉంది. ఇక్కడైతే ట్రైనింగ్ సెంటర్ అయితే అవుతుంది. చాలా బాగుంటుంది, చాలా పెద్దది. మినిమము 15-10 ఎకరాలు అయితే ఉంటుంది. లోన్ అయితే చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా లోన్కి వెళ్ళేటప్పుడు నేనైతే మొత్తం అయితే వీడియో తీసి నేను పెడతాను, ఓకేనా? చూడండి, ఇదైతే ఫస్ట్ గేట్, ఇది సెకండ్ గేట్ అయితే ఉంది వేరే దగ్గర, అంత కొంచెం ముందుకు వెళ్ళాలి. ఆ గేట్లలో అయితే లోన్కి అయితే వెళ్ళాలి. మేము మంత్లీ 2 సార్లు అయితే వెళ్తాము, ఎందుకంటే మాకైతే క్యాంటీన్ అక్కడ ఉంది కాబట్టి మేము వెళ్ళి కొన్ని సామాన్లు అయితే తీసుకొస్తాము, ఓకేనా? ఇలా ఉంటుంది అనమాట. ఓకే, సపోర్ట్ అయితే ఇలా చేయండి. ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాను. కొంచెము ఎల్లుల్లిపాయ అల్లము పొట్టు అయితే తీస్తున్నాను. అదైతే నేను మంత్లీ 2 సార్లు అయితే చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, మిక్సీ చేసుకొని. ఇలాగే ఎంతమంది చేస్తున్నారు, చాలామంది చేస్తారు తెలుసు నాకు, ఓకేనా?
ఇలాగని చేసుకుని పెట్టుకుంది మాత్రం ఎప్పుడైనా మనం చికెన్ ఉన్నా ఏదైనా కర్రీ వండితే దాంట్లో అయితే వేసుకోవచ్చు. వెంట వెంట చేయాలంటే కొంచెం టైం అయితే తీసుకుంటుంది కదా. ఇలాగే చేసేటప్పుడు కొంచెం జీలకర్ర సాల్ట్ వేసుకుని మిక్సీ పెట్టుకుంటే చాలా రోజులు ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నైట్ అయితే చపాతి అయితే చేస్తున్నాను. చాలా రోజుల కానించి మమ్మీ షుగర్ చపాతీ కావాలని అడిగారు. సరే అని ఈరోజు అయితే షుగర్ చపాతీ అయితే ఇద్దరి కోసం అయితే చేస్తున్నాను. నార్మల్ చపాతీ చేశాను, షుగర్ చపాతీ చేశాను. వాళ్ళకి నచ్చింది ఏదైనా చేయాలి కాదని ఈరోజు అయితే షుగర్ చపాతీ అయితే చేస్తాను. ఓకేనండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ అయితే మర్చిపోకూడదండి. వీడియోకి అయితే ఒక లైక్ అయితే వేయండి. మా చిన్నోడు ఏదో మాట్లాడతాడట, మాట్లాడండి. ఓకేనా?
హాయ్ గైస్, ఇప్పుడైతే మేమైతే గ్రౌండ్లో గట్టిగా ఆడేసి వచ్చాము కాబట్టి ఇప్పుడు మా మమ్మీకి షుగర్ రొట్టి చేయమని చెప్పాము. హాస్టల్ అయితే ఎలాగో షుగర్ రొట్టి చేయరు కాబట్టి మమ్మీకి ఇంటికి వచ్చేసి షుగర్ రొట్టి చేయమని చెప్తాం.
బాగుందా? ఏయ్, అది షుగర్ రొట్టె, అది చికెన్తో కలుపుకొని తినకూడదు. నార్మల్ రొట్టె వేస్తానులే. షుగర్ రొట్టె మీరు అలా తినాలి.
అలాంటప్పుడు ఎందుకు ఇచ్చావు అయితే?
ఆడు చికెను తర్వాత వేస్తాను అనుకున్నాను, కాకపోతే వేస్తున్నాను.
ఒక మాట అడుగుతా, నిజం చెప్పు దేవసేన.
బాగుందా?
ఎక్కడ?